ఈ సినిమా నాకు ఏంటి అని అనుకుంటే kubera, I think ఇది ఇది ఒక ఒక తల్లి లాంటిది అనుకుంటున్నాను, అంటే తల్లి ప్రేమ లాంటిది బేసిక్ యాక్చువల్లీ. సో ఎలాంటిదంటే అంటే ఒక తల్లి తల్లికి ఆ, బిచ్చగాడైనా కోటీశ్వరుడైనా ఎవరైనా తల్లి ప్రేమ ఒకటే యాక్చువల్లీ. చాలా చాలా బాగా వచ్చింది. ఆ, నేను జనరల్గా చెప్తాను, ఏదైనా సినిమా తీసినప్పుడు సరస్వతీదేవి ఆ, తల ఉంచుకోకుండా ఉంటే చాలు ట్రై చేసామని. కానీ ఈ సినిమా డెఫినెట్గా సరస్వతీదేవి తల ఎత్తుకుని చూస్తుంది సినిమాని. So it is and then ఇందులో నవ్వు ఉంటుంది, ఎమోషన్స్, ఏడుపు ఉంటుంది, థ్రిల్ ఉంటుంది, ఆశ్చర్యం ఉంటుంది, బాధ ఉంటుంది, అన్నీ అన్నీ కలిపి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది అనుకుంటున్నాను. So I'm really really happy about the film. మీ కొత్త ఎక్స్పీరియన్స్ అండ్ రియల్లీ కొత్త సినిమా చూస్తారు, లైక్ ట్రైలర్స్ చెప్తున్నట్టు అందరు చెప్తున్నట్టు. My experience with Nag sir, Shiva షూటింగ్లో నాగార్జున అమల గారు ఉన్నప్పుడు సంజయ్ రెడ్డి నగర్లో ఒక ఇంట్లో షూట్ చేస్తుంటే నేను వెళ్ళాను. వెళ్ళి చిన్నగా ఒక ఆటోగ్రాఫ్ తీసుకున్నాను అనమాట. ఎంత హ్యాపీగా సరదాగా ఉంటుందంటే when he comes మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, హ్యాపీగా చేసేసి యాక్చువల్గా ఏం చేద్దాం అంటారు అనమాట. Thank you sir. Sir Rashmika, I have to talk about you, maybe lot of people don't know. As a person అంటే నేను చాలామంది హీరోయిన్స్తో వర్క్ చేశాను, కానీ లోపల బయట ఒకేలాగా ఉండే అమ్మాయి నువ్వు బేసిక్గా. I keep that going. When you talk, I'm I'm listening to you on T Vs and also outside. The kindness and the balance you have, keep that spirit up. అంటే keep doing good roles and keep keep being an happy person. I'm really really appreciate that. Dhanush is one guy who could do anything. నేను ఒక తెలియకుండా ఒక మాట అన్నాను actually. I told Dhanush that ఈ క్యారెక్టర్ కొంచెం సన్నబడాలేమో అంటే ఆయన నవ్వాడు. నన్ను ఫస్ట్ టైం నా జీవితంలో ఒక డైరెక్టర్ సన్నబడమన్నాడు అన్నాడు. అంటే I thought I thought he was saying gently, he was saying no అనుకున్నాను. కానీ షూటింగ్లో చూస్తే ఆయన నా మాటను తీసుకుని ఆయన సన్నబడ్డాడు. ఆయన సన్నబడి రియల్గా కనిపించి ఆ అమ్మ అన్న ఫస్ట్ షాట్కి నాకు తెలిసి that is my నా ఆల్ టైమ్ నా అన్ని సినిమాల్లోకి బెస్ట్ షాట్ అనుకుంటుంది, the way he said. So so that's that's how impressed I'm with Dhanush. And you are really in act cinema ఫీల్డ్లో you are a pride of India. ఒక గొప్ప సినిమా చూడబోతున్నారు. Uh, చాలా ప్రయత్నం చేసాం, టూ ఇయర్స్గా కష్టపడి చేసాం. I think you it will entertain you.